అనసూయమ్మ తన కూతురు రమ, కొడుకు రమేషు, కోడలు సుష్మాతో కలిసి ఉండేది. ఆవిడకు పేరుకే ముసలావిడైనా అనసూయమ్మకు లేటెస్ట్ ఆలోచనలు చాలా ఎక్కువగా ఉండేవి. ఇక పొద్దున్నే కొడుకు రమేషు ఆఫీస్కి వెళ్ళిపోగానే ఇక అనసూయమ్మ కూర్చుని కూతురు కోడలి మాటలు వింటుంది. కూతురు రమ సుష్మాతో, వదినా,
ఈ నైటీ చాలా సేఫ్టీగా ఉంటుంది. ఆఫీసులో ఉన్నంతసేపు చుడీదార్ వేసుకున్న ఇంటికి వచ్చాక ఈ నైటీ వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అని అంది.
దానికి సుష్మా,
అవును రమా, నువ్వు చెప్పింది నిజమే. ఇంటి పనులన్నీ ఇంత కంఫర్టబుల్గా చేసుకోగలుగుతున్నాము అంటే ఈ నైటీ వల్లే. ప్రశాంతంగా ఉంటుంది ఈ నైటీతో ఎన్ని పనులు చేసుకున్నా.
అని చెబుతుంది. వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ వినేసరికి నైటీ వేసుకోవాలనే కోరిక అనసూయమ్మకి పెరిగింది. తర్వాత రోజు షాపుకు కూడా వెళ్ళింది నైటీ కొనుక్కోవడానికి. అక్కడ ఉన్న సేల్స్ మేనేజర్
బామ్మగారు, మీకేం కావాలి?
అని అడిగాడు. దానికి అనసూయమ్మ
నైటీలు కావాలి బాబు.
అంది.
హహహహ. ఊరుకోండి బామ్మగారు, జోకులు వేస్తున్నారా? ఈ వయసులో మీకు నైటీలేంటి?
అన్నాడు సేల్స్ మ్యాన్. అప్పుడు అనసూయమ్మ
ఏ, నేను నైటీలు వేసుకోకూడదా? నేను నైటీలు కొనుక్కోవడానికే వచ్చాను ఇక్కడికని చెప్పడం.
తో సేల్స్ మ్యాన్ కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇక అనసూయమ్మ ఒక నైటీ సెలెక్ట్ చేసుకుని, అబ్బా ఈ నైటీ చాలా బాగుందని ఆ నైటీ కొనుక్కుని ఇంటికి కూడా తెచ్చేసుకుంది. ఇంటికి తెచ్చుకుందే గాని ఆ నైటీ ఎలా వేసుకోవాలా అనే ఆలోచన అంతా.
నేను నైటీ వేసుకుంటానంటే సేల్స్ మ్యానే కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇప్పుడు ఇంట్లో నైటీ వేసుకుంటారంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో. సరే, ఒంట్లో బాగాలేదని చెప్పి నైటీ వేసుకుని హ్యాపీగా మనం కూడా రిలాక్స్ అవుదాం
అనుకుంది అనసూయమ్మ. తర్వాత రోజు పొద్దున్నే ఒంట్లో బాగాలేదంటూ నాటకం మొదలుపెట్టింది. ఇక కూతురు కోడలు అక్కడికి వచ్చారు. కోడలు సుష్మా, అత్తయ్య గారు మీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. అప్పుడు అనసూయమ్మ,
నాకేమీ బాలేదు, ఈ చీర అస్సలు ఉంచుకోలేకపోతున్నాను, గుండెల్లో చాలా నొప్పిగా ఉంది
అంది. అప్పుడు కోడలు సుష్మా, చీరతో ఇబ్బందిగా ఉంది కాబట్టి నైటీ వేసుకోండి, దానివల్ల మీకు కాస్త ఇబ్బంది తగ్గుతుంది అంది సుష్మా. వెంటనే నైటీ వేసుకుంది అనసూయమ్మ. ఇప్పుడు మీకు కాస్త ఫ్రీగా ఉందా అత్తయ్య గారు అంది సుష్మా.
అవును, ఇప్పుడు నాకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉందమ్మా
అని చెప్పింది అనసూయమ్మ. అనసూయమ్మని రెస్ట్ తీసుకోమని చెప్పి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. గదిలో ఎవరూ లేనప్పుడు అనసూయమ్మ నడుచుకుంటూ అద్దం ముందుకు వెళ్ళి అబ్
అబ్బా, ఈ నైటీలో నేను ఎంత బాగున్నాను
అంటూ మురిసిపోతూ ఉండేది. చీర పూర్తిగా మానేసి బయటకు కూడా ఆ నైటీతోనే వీధుల్లో నడవడం మొదలుపెట్టింది. అది చూసిన ఆడవాళ్ళు చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. చూసావా వదిన, ముసలమ్మకు ఇప్పుడు నైటీలు కావాల్సి వచ్చిందా అంది ఒక ఆవిడ. దానికి మరొక ఆవిడ, ముసలోళ్ళకి దసరా పండుగ అంటే ఇదే అంటూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అది పక్క నుండి విన్న సుష్మా వాళ్ళ దగ్గరికి వచ్చిన సుష్మా వాళ్ళతో,
మా అత్తయ్య గారికి కాస్త ఒంట్లో బాగాలేదు. అంతా బాగుంటే ఆవిడ మాత్రం ఎందుకలా ప్రవర్తిస్తుంది? మీరు కూడా చూసి మాట్లాడాలి, ఇలా తప్పుగా మాట్లాడద్దు
అని చెప్పింది. ఆ మాటలన్నీ అనసూయమ్మ వింది. ఇంటికి వచ్చిన కోడలతో,
జరిగిందంతా విన్నాను కోడలా, నాదే తప్పు. మీతో పాటు సమానంగా నైటీ వేసుకుని తిరగాలన్న నా పిచ్చి ఆలోచన వల్లే ఇలా అయింది. అయినా వయసుకు తగ్గట్టు ప్రవర్తించాలి, నేను ఇలా చిన్నదానిలా ప్రవర్తించకూడదు
అని చెప్పింది కోడలతో. దానికి కోడలు సుష్మా,
పర్లేదత్తయ్య, మీకు సౌకర్యంగా ఉంటుందనుకుంటే నైటీ వేసుకోండి, కానీ మీకు ఒంట్లో బాగాలేదంటే మేము చాలా కంగారు పడ్డాం. అలా ఎప్పుడూ చెయ్యొద్దు. అయినా దుస్తులు వేసుకునేది సౌకర్యం కోసమే కదా, మీకు ఎలా అనిపిస్తే అలా ఉండండి. మిమ్మల్ని ఎవరు అంటారు చెప్పండి, మేమందరం మీ మంచి కోరుకునే వాళ్ళమే కదా అని చెప్పడంతో
కోడలు మంచి బుద్ధి అర్థం చేసుకుంది అనసూయమ్మ.